శ్రీ శిర్డి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ టూ ఫైవ్ నైన్ సెవెన్ ఫోర్ నైన్ వన్ శ్రీ మాత్రే నమ పూజ చేసేటప్పుడు అస్సలు చేయకూడని తప్పులు చాలా మంది ఇళ్లలో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు ఇక పూజ చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు భగవంతుని పూజలు కొన్ని పవిత్రం కాని వస్తువులను ఉపయోగిస్తూ ఉంటారు ఇవి అశుభానికి సంకేతమని సూచిస్తున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు అందువల్ల పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా విధానం ఏ విధంగా ఉండాలి ఏది పవిత్రమైంది ఏ విధంగా పూజ చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున క్రింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు పక్కింటి వారి చెట్ల నుండి పూలు కోసేటప్పుడు వాటిని అడిగి మరీ కోసుకోవాలి లేదా ఎంతో కొంతైనా డబ్బులు వారికి ఇచ్చి పూలు కోసుకోవాలి అలా అడగకుండా కోసిన పూలు పూజకు వాడితే ఆ ఫలితం వారికే దక్కుతుంది వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు పూజా గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా చూసుకోవాలి అలాంటి విగ్రహాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా సత్ఫలితాలు రావు ఎండిన పూలను పూజా గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు దీపారాధన ఎప్పుడూ కూడా ఏకవతితో చేయకూడదు అది అశుభ సూచకం పూజా సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడికి పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు భోజనం చేసిన తర్వాత మనం పూజ చేయకూడదు భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాన్ని నమలరాదు పూజలో రాని మంత్రాలు చదవకూడదు తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు పూర్వీకులు మరణించిన వారి చిత్రపటాలు గదిలో పెట్టకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించరాదు అలాగే వినాయకుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ కూడా ధరించకూడదు చిరిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని అలాగే దేవతలు నిరాశ చెందుతారట కాబట్టి పూజా సమయంలో చక్కగా ఉదిగిన బట్టలు ధరించాలి ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపుశకునాలు ఎదురై దుఃఖవాదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని ఉపయోగించి మరొకటి ఎప్పుడూ వెలిగించకూడదు ఇది పేదరికం కలిగిస్తుంది అని ఆరోగ్యానికి కారణమవుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు శివుని దర్శనం చేసేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదు కోపంతో కూడిన విగ్రహాలు నటరాజు విగ్రహం ఆగ్రహంతో ఉన్నటువంటి దేవుళ్ళ ప్రతిమలు ఎప్పుడూ కూడా పూజా గదిలో ఉంచకూడదు దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు కానీ అలా చేయకూడదు దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాతే వత్తులు వేయాలి వంటగదిలోకి వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు ఇలా చేయటం వలన దేవుళ్ళు ఆగ్రహానికి గురవుతారు అగ్గుపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి పూజా సమయంలో ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానులని చెప్తారు నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజలు చేయకూడదు పూజా గదిలో దేవతా విగ్రహాలు ఆరు లోపే ఉండాలి అంతకన్నా పెద్దగా ఉండరాదు ఒక చేత్తో దేవుడిని అస్సలు నమస్కరించకూడదు ఇది చాలా తప్పు అని పండితులు చెబుతున్నారు స్త్రీలు దళాలు తుంచరాదు పురుషులు మాత్రమే తుంచవలను ఈశ్వరుడు ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదర్శన చేయరాదు స్త్రీలు జుట్టు విరబూసుకుని పూజ చేయకూడదు దీపపు ప్రమిద ఎప్పుడు నేలపై ఉంచకూడదు అలా చేస్తే ఆ దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది దీపం కింద ఒక చిన్న ఇత్తడి ప్లేటు కానీ మట్టితో చేసిన ప్లేటు కానీ లేదా తమలపాకైనా పెట్టాలి శ్రవణ నక్షత్రంలో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించకూడదు స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు శివలింగం అభిషేకానికి స్టీలు పాత్రని ఉపయోగించరాదు శివలింగంపై పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు అభిషేకం చేయాలి అనుకుంటే ప్యాకెట్లో పాలను ఒక మట్టి పాత్రలో పోసి అభిషేకం చేయాలి శివలింగాన్ని శివుడికి చిహ్నంగా భావిస్తారు శివలింగంలో మొత్తం విశ్వశక్తి ఉంటుందని నమ్ముతారు అందుకే పూజా సమయంలో కానీ ఇతర సమయంలో కానీ శివలింగాన్ని నేలపై ఖాళీగా ఉంచకూడదు శివలింగాన్ని ఎప్పుడు శుభ్రమైన ప్రదేశంలోనే ఉంచాలి చాలా మంది విగ్రహాన్ని శుభ్రం చేసే సమయంలో నేలపై ఉంచుతారు విగ్రహాన్ని నేలపై ఉంచి శుభ్రం చేయకూడదు ఇలా చేయటం వల్ల దేవుడిని అవమానించినట్లు అవుతుంది దీనివల్ల ఇంటిలోని సుఖశాంతులు చెడిపోతారు ఏ ఇంట్లో అయితే పూజా సమయంలో ప్రతిరోజు శంఖం మోగిస్తారో అక్కడ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది శంఖాన్ని ఎప్పుడు ఖాళీ నేలపై ఉంచకూడదు ఇలా చేయటం వల్ల ఆర్థిక నష్టం కలుగుతుంది శాలిగ్రామం విష్ణువుకు చిహ్నం అందుకే విష్ణువు పూజలో శాలిగ్రామానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు ఏ ఇంట్లో అయితే శాలిగ్రామం ఉంటుందో అక్కడ సుఖ సంతోషాలు వస్తాయి కానీ దీనిని నేలపై ఉంచడం వల్ల నష్టం కలుగుతుంది శాలిగ్రామాన్ని ఎప్పుడూ ఖాళీ నెలపై ఉంచరాదు వేరుశనగ నూనె గేదె నెయ్యితో దీపారాధన నిషేధం నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషములు పీడలు తొలగిపోతాయి ఆముదంతో దీపారాధన చేస్తే బంధుమిత్రుల శుభం మరియు కుటుంబంలో సంతోషం నెయ్యితో దీపారాధన చేస్తే ఇంట్లో సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి అర్ధనారీశ్వరునికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం వల్ల అన్నోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది వినాయకుడు పూజలో కొబ్బరి నూనె ఉపయోగించితే చాలా మంచిది ప్రతిరోజు పూజలు నువ్వుల నూనె ఉపయోగిస్తే సకల దేవతలు ఇష్టపడతారు ప్రతిరోజు దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు లోపు చేస్తే సర్వశుభములు ఆ ఇంట్లో సుఖశాంతులు కలుగును దేవుడు పాఠాలని శుభ్రం చేయాల్సి వస్తే మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు అక్షంతులుగా ఉపయోగించే బియ్యంలో నూకలు ఉండకూడదు అలా నూకలను అక్షంతులుగా ఉపయోగిస్తే ఖచ్చితంగా చెడు జరుగుతుందని పండితులు చెబుతున్నారు ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు దేవాలయంలో మాత్రమే వెలిగించాలి దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి కుటుంబంలో జరుగును దీపం తూర్పు దిశలో వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి గ్రహదోషములు పోతాయి పత్తితో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది జిల్లేడు నలతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే భూత ప్రేత పిశాచాల బాధలు ఉండవు తామర నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే పూర్వజన్మలో చేసిన పాపములు తొలగును అలాగే ధనవంతులు కూడా అవుతారు అరటి నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే తప్పులు తొలగి కుటుంబమునకు శాంతి కలుగును నూతన తెల్ల వస్త్రమును వత్తిలా చేసి పన్నీరులో ముంచి ఆరబెట్టి దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో శుభకార్యములు జరుగుతాయి రెండు వత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది మూడు వత్తులతో దీపం వెలిగిస్తే పుత్ర సుఖం ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి ఆరోగ్యం ఐశ్వర్యాభివృద్ధి కలుగుతాయి తొమ్మిది వత్తులతో దీపారాధన చేయటం వలన కీర్తి ప్రతిష్ఠలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి మీ పూజా గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి పూజ చేసిన అక్షంతలు పువ్వులు పూజా గదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి ప్రత్యేకమైన పూజలు ఏవైనా చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి గణపతికి పంచామృత అభిషేకం చేసి జామ పండును నైవేద్యంగా పెడితే వ్యాపారం లాభసాటిగా సాగుతుంది దేవుడికి కొబ్బరికాయలు నైవేద్యంగా సమర్పిస్తే మొదలుపెట్టిన పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి భగవంతుడికి అరటి పండు నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగును మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తవుతాయి మామిడి పండును నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు ఎటువంటి అడ్డంకులు లేకుండా సకాలంలో అందుతుంది భగవంతుడికి సపోటా పండు నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి సంబంధం విషయాలలో వచ్చిన అవంతరాలు అన్నీ తొలగిపోతాయి కమలా పండును నైవేద్యంగా సమర్పిస్తే నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి యాపిల్ పండును నైవేద్యంగా సమర్పిస్తే దారిద్యం తొలగి ధనవంతులవుతారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు